Welcome to S24 Media. దేశంలో ఉన్న సీఎంల సంపద ఎంత, వారికి ఉన్న అప్పులు ఎంత, అందరి సీఎంల కన్నా ఎవరు మొదటి స్థానంలో సంపన్నులుగా ఉన్నారు అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
దేశంలో సంపన్న ముఖ్యమంత్రిగా చంద్రబాబు నిలిచారు. ADR association for democratic reforms ఈ మేరకు సీఎంల ఆస్తుల వివరాలను వెల్లడించింది. చంద్రబాబుకు మొత్తం ఆస్తులు 931 కోట్లు ఉన్నాయని, అప్పు 10 కోట్లు ఉందని తెలిపింది. దేశంలో తక్కువ ఆస్తి 15 లక్షలతో పశ్చిమ బెంగాల్ సీఎం మమతా బెనర్జీ ఈ జాబితాలో అట్టడుగున ఉన్నారు. 2024 సార్వత్రిక ఎన్నికల సమయంలో చంద్రబాబు దాఖలు చేసిన అఫిడవిట్ ప్రకారం ఆయన పేరిట 36 కోట్ల ఆస్తులు ఉంటే, ఆయన సతీమణి భువనేశ్వరి గారి పేరిట 895 కోట్ల ఆస్తులున్నాయి. అఫిడవిట్లో ప్రస్తావించిన ఆస్తుల్లో హెరిటేజ్ ఫుడ్స్లో ఉన్న షేర్లు కలిపి లెక్కించారు. ఏపీ సీఎం చంద్రబాబు తర్వాత రెండవ స్థానంలో అరుణాచల్ ప్రదేశ్ ముఖ్యమంత్రి ప్రేమా గండు నిలిచారు. ఆయన పేరుతో 332 కోట్ల ఆస్తులు ఉన్నాయి. మూడో స్థానంలో కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్య గారు ఉన్నారు. ఆయన ఆస్తులు 51.93 కోట్లు. అలాగే తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆస్తులు 30 కోట్లకు పైగా ఉన్నాయి. ఆయనకు కోటి అప్పు ఉంది. కేరళ ముఖ్యమంత్రి పినరాయి విజయన్ పేరిట 1.18 కోట్లు, జమ్మూ కాశ్మీర్ ముఖ్యమంత్రి ఓమర్ అబ్దుల్లా పేరిట 55 లక్షలు ఉన్నాయి. అయితే ముఖ్యమంత్రుల సగటు ఆస్తి ఏకంగా 52.59 కోట్లుగా తేలింది. మరోవైపు 31 మంది సీఎంలలో 9 మంది పోస్ట్ గ్రాడ్యుయేట్స్ ఉన్నారు. ఇద్దరు డాక్టరేట్ పొందారు. మొత్తం 31 మంది ముఖ్యమంత్రుల్లో కేవలం ఇద్దరే మహిళా సీఎంలు. బెంగాల్ సీఎం మమతా బెనర్జీ, ఢిల్లీ సీఎం అతిశీ ఉన్నారు.